CLUETODAY news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మహబూబ్ నగర్ చౌరస్తాలో రోడ్డు భద్రతపై పోలీసులు విద్యార్థులచే ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జరిగిన కార్యక్రమంలో ట్రాఫిక్ నియమాల ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తూ కల్వకుర్తి ఎస్ఐ మాధవరెడ్డి అవగాహన కల్పించారు. ప్రతి సంవత్సరం ఒకటో ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు జరుపుకునే జాతీయ రోడ్డు మాసోత్సవాల్లో భాగంగా చివరి రోజు చౌరస్తాలో హాజరైన వాహనదారులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరి ధరించాలి, కారు డ్రైవర్లు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మొబైల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనం నడపరాదని, మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపరాదని, మీ కుటుంబం మీకోసం ఎదురుచూస్తోంది, ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుంది, గమనించండి అంటూ వినయపూర్వకంగా ప్రజలను కోరారు. కార్యక్రమంలో భాగంగా వికాస్ ఎక్సలెంట్ హై స్కూల్ విద్యార్థులు రోడ్డు భద్రత అంశంపై నృత్యాల ద్వారా చక్కటి సందేశాన్ని ఆవిష్కరించారు. హెల్మెట్ ధరించండి, జీవితం కాపాడండి, మద్యం సేవించి డ్రైవింగ్ మానండి వంటి ప్లకార్డులతో వారు చేసిన ప్రదర్శనలు చౌరస్తాలో ప్రజలను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో స్థానికులు, వాహనదారులు, ప్రజలు విద్యార్థుల ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు.
ఒకసారి ఈ అమ్మ ముఖం చూడరా. రేపటి నుంచి నేను ఎవరికన్నా పెట్టాలరా, ఎవరితోటి మాట్లాడాలరా?
ప్రయత్నముంటే ఎన్నటికీ రానిది లేదురా, నీతో కానిది ఏదిరా, నిరంతరం పోరాడుతూ ఉంటే ఎప్పటికీ.
ఈ రోజు ఈ ఎక్సలెంట్ స్కూల్ తరపు నుంచి, వికాస్ ఎక్సలెంట్ స్కూల్ తరపు నుంచి విద్యార్థుల చేత ఈ హెల్మెట్ పెట్టుకుంటే ఎలాంటి ప్రమాదం జరగదు, పెట్టుకోకపోతే ఏమవుతుంది అనే దానికి వాళ్ళు మీకు అవగాహన కల్పించినారు. అదేవిధంగా చిన్నపిల్లలకి ప్రేమతోటి వాహనాన్ని కొనిస్తే ఏమైతుంది అని చెప్పి దానికి ఒక ఉదాహరణగా మనకు వాళ్ళు వాళ్ళ యొక్క కల్పి మా పాటతోని, అదేవిధంగా మీరు ఎవరికి కూడా చిన్నపిల్లలకు, మైనర్లకి వాహనాలు కొనివ్వద్దు, అదేవిధంగా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ ఇవ్వద్దు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మేజర్లకు మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న తర్వాత వాళ్ళకి వాహనాలు ఇవ్వండి, లే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడండి. హెల్మెట్ పెట్టుకోకపోతే ఏమవుతుంది అని చెప్పేసి ఆ బాబు చాలా యాక్టింగ్ మాత్రం సూపర్ చేసినారు. మీ అందరూ.